అక్కినేని ఫ్యామిలీకి మనం సినిమా ఎంతో ప్రత్యేకం. అంతేకాదు, అక్కినేని అభిమానులు కూడా ఆ సినిమాని ఎవర్ గ్రీన్ మూవీగా భావిస్తారు. అక్కినేని నాగేశ్వరరావు, నాగార్జున, నాగచైతన్య, Samantha, Akkineni నాగేశ్వరరావు, నిఖిల్ ఇలా ఫ్యామిలీలోని వారంతా కలిసి నటించిన ఈ సినిమాని అపురూపంగా భావిస్తారు అభిమానులు. ఈ సినిమా రిలీజ్ అయ్యి 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఇటీవల రీ రిలీజ్ చేశారు. హైదరాబాదు క్రాస్ రోడ్స్లోని దేవి థియేటర్లో ఈ సినిమాను ప్రత్యేకంగా ప్రదర్శించారు. ఈ సినిమాను మరోసారి వీక్షించేందుకు అక్కినేని ఫ్యామిలీతో పాటు అభిమానులు కూడా వచ్చారు. అక్కినేని ఫ్యామిలీ నుంచి నాగార్జున, నాగ చైతన్య, సుప్రియ హాజరయ్యారు. ఆల్రెడీ చూసిన సినిమాని అయినా మూవీని మళ్ళీ చూస్తూ అందరూ ఎమోషనల్ అయ్యారు. ముఖ్యంగా సుప్రియ తాతని స్క్రీన్ పై చూసి పెట్టుకుంది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇదిలా ఉంటే నాగ చైతన్య, Samantha రొమాంటిక్ సీన్స్ కి థియేటర్లో అద్భుతమైన స్పందన వచ్చింది. అభిమానులు ఆ సీన్స్ వచ్చినప్పుడు రెచ్చిపోయారు. విజిల్స్ వేస్తూ, పేపర్స్ జల్లుతూ హడావుడి చేశారు. ఇది చూసిన నాగ చైతన్య అసహనం వ్యక్తం చేస్తూ సీరియస్ అయ్యాడు. ఈ వీడియో కూడా ఇప్పుడు వైరల్ అవుతోంది.